Janasena కార్యకర్త rayapati aruna గారు జగన్మోహన్ రెడ్డి పుట్టుకను అవమానించిందంటూ ఆవిడ మీద నిన్నటి నుంచి విస్తృత స్థాయిలో ట్రోలింగ్లు చేయడం, వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి కొంతమంది దుష్ప్రచారాలు చేయడం మొదలుపెట్టేశారు. అసలు rayapati aruna గారు నిన్న ప్రెస్ మీట్లో అసలు ఏం మాట్లాడిందో ఒకసారి మీరేమన్నా స్వయంగా.
జగన్మోహన్ రెడ్డి గారు ఎవరికి పుట్టారు అనేటువంటి ప్రశ్న మేము అసెంబ్లీలో రానియ్యం. జగన్మోహన్ రెడ్డి గారి పిల్లలు ఎవరికి పుట్టారనే ప్రశ్న మేము అసెంబ్లీలో రానియ్యం. జగన్మోహన్ రెడ్డి గారికి భార్యలు ఎంతమంది ఉన్నారు, భార్య ఏతర సంబంధాలు ఎన్ని ఉన్నాయి, ఎన్ని ప్యాలెస్లు ఉన్నాయి, ప్యాలెస్ ఎన్ని ఇవేమి మేము రానియ్యం.
చాలా అభ్యంతరకరమైనది. చాలా అభ్యంతరకరం.
అందరికీ నమస్కారం అండి.
ఇప్పుడు మాట్లాడుతున్న మాట మీరు విన్నారు. ఒకటే విషయం, జగన్మోహన్ రెడ్డి పుట్టుకల గురించి మేము అసెంబ్లీలో ఎత్తము, జగన్మోహన్ రెడ్డి ప్యాలెస్లు ఎన్ని కట్టుకున్నాడో దాని గురించి మేము మాట్లాడం, జగన్మోహన్ రెడ్డి భార్య గురించి మేము మాట్లాడం, వాళ్ళ యొక్క పిల్లల గురించి మేము మాట్లాడడం అంటూ రాయపాటి గారు అరుణ గారు మాట్లాడిన మాట ఇది. ఇప్పుడు మీరన్న మాట అది. అయితే వీళ్ళు ఏం చేస్తున్నారంటే కొంతమంది rayapati aruna వైఎస్ జగన్మోహన్ రెడ్డి పుట్టుకను అవమానించింది అన్నట్టు కొంతమంది క్రియేట్ చేసి వాళ్ళకు నచ్చిన కోణంలో మాట్లాడుతూ ఉన్నారు. అయితే గతంలో అసెంబ్లీలో గత 5 సంవత్సరాలు జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాల్లో ఎన్ని జరిగినా ఒకసారి ఆలోచిస్తే పుట్టుకల గురించి ఎత్తేది ఎవరు? గత 5 సంవత్సరాల్లో ప్రతిపక్షంలో టీడీపీ ఉంటే అధికార పక్షంలో జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ పార్టీ ఉంది. అయితే పుట్టుకల గురించి ఎత్తింది ఎవరు? బాగా అబ్జర్వేషన్ చేయండి. చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీ నుండి బయటికి వెళ్ళకపోవడం ప్రధాన కారణం ఏంటి? నారా భువనేశ్వరి గారిని అవమానించడం, నారా లోకేష్ గారు పుట్టుకని అవమానించడం. సో తల్లి కొడుకుని అవమానించినటువంటి అసెంబ్లీలో నేను ఉండను, నేను ఒకవేళ ముఖ్యమంత్రి గెలిస్తేనే మళ్ళీ అక్కడ అడుగు పెడతా తప్ప అప్పటి వరకు నేను అడుగు పెట్టను అంటూ బయటకు వచ్చేసారు. తర్వాత కొడాలి నానియే కానీ, అంబటి రాంబాబే కానీ, ఆర్కే రోజే కానీ వీళ్ళందరూ జగన్మోహన్ రెడ్డితో సహా చంద్రబాబు నాయుడు గారిని ఎంత దారుణంగా తిట్టారో అసెంబ్లీ సాక్ష్యం మీరు అన్నీ చూశారు. ఎందుకంటే రాజకీయ కోణాలు అసెంబ్లీలో కూడా మాట్లాడింది చాలా తక్కువ గత 5 సంవత్సరాలు. ఎందుకంటే ఎక్కువ శాతం వ్యక్తిగత విషయాల గురించే మాట్లాడిన సందర్భాలు ఎక్కువగా మనకు కనబడతా ఉంటాయి. చంద్రబాబు నాయుడు అలా చేశాడు, నారా లోకేష్ అలా మాట్లాడాడు, బయట అలా మాట్లాడాడు, వాళ్ళకి సంబంధించిన అచ్చెన్నాయుడు అలా చేశాడు, బాలకృష్ణ ఇలా మాట్లాడాడు అంటూ వ్యక్తిగత మాటలే తప్ప ఇక్కడ ఆ పథకానికి ఏం చేశారు, ఈ పథకం ఇస్తానని ఏం చేశారు, అదేం జరిగింది, ఇదేం జరిగిందంటూ గత 5 సంవత్సరాల్లో సబ్జెక్ట్ విషయం గురించి మాట్లాడడం చాలా తక్కువ. గత 5 సంవత్సరాల్లో అబ్జర్వేషన్ చేయండి ఒకసారి. మీరు పాత అసెంబ్లీ సమావేశాలు ఒకసారి చూస్తే ఇక్కడ సందర్భానుసారంగా పలానా సబ్జెక్ట్ మీద మాట్లాడింది చాలా చాలా తక్కువ. వ్యక్తిగత దూషణలు చేసుకుంటాం, ఒకరినొకరు హింసించుకునేలాగా తిట్టించుకోవడం, ఇలా రకరకాల మాటలు జరిగింది. ఇందులో వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు 150 పైనే ఉండబట్టి ఇక్కడ కేవలం 21 మంది 22 మంది ఉండటంతో వీళ్ళందరూ విరుచుకుపడి విస్తృత స్థాయిలో మాట్లాడేవారు గత 5 సంవత్సరాల్లో. కనీసం మైకులు కూడా ఇచ్చే విధంగా సందర్భం ఉండేది కాదు. చంద్రబాబు మాట్లాడుతున్న ప్రతిదానికి కౌంటర్ అటాక్తో రెడీగా ఉండేవారు.
కనీసం మాట్లాడే సందర్భం కూడా ఉండేది. సో ఇప్పుడు ఈ అంశం మీద rayapati aruna గారు మాట్లాడారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు అసెంబ్లీ సమావేశాలకు వెళ్ళట్లా, అక్కడ బడ్జెట్ సమావేశాలకు వెళ్ళట్లా. నువ్వు జడవకయ్యే జగన్మోహన్ రెడ్డి, నీలాగా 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 నీ పార్టీ వాళ్ళు చేసినలాగా ఇక్కడ వ్యక్తిగత విషయాల గురించి మేము మాట్లాడం. నువ్వు గతంలో నువ్వు ఎత్తేవాడు కదా, జగన్మోహన్ రెడ్డి ఏమనేవాడు అంటే ఒక మాట జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారి గురించి, పవన్ కళ్యాణ్ కార్లు మార్చినట్టు భార్యలు మార్చేస్తూ ఉంటాడు అంటూ భార్యల గురించి అలా వ్యక్తిగత విషయాల గురించి అసెంబ్లీలో మాట్లాడు. ఇలా నీ వ్యక్తిగత విషయాల గురించి భార్య గురించి మేము మాట్లాడం, నీలాగా పుట్టుకల గురించి మేము మాట్లాడం, అవన్నీ అంశాల గురించి మేము మాట్లాడం. ఇక్కడ మాట్లాడాల్సింది కేవలం రాజకీయ పరంగానే మాట్లాడతాము. రాజకీయ పరంగా ఏం మాట్లాడతామో ఇక్కడ జరిగే సందర్భాలు ఏంటో ఆ ఏంటో విషయం మీకు క్లారిటీగా చెప్తున్నట్టు మళ్ళీ rayapati aruna గారు చెప్పిన మాట కూడా అది కూడా వినండి ఒకసారి. rayapati aruna గారు అసెంబ్లీలో మేము ఏం మాట్లాడతామో ఆ అంశాలు ఏంటో కూడా చెప్పారు, అవి కూడా వినండి ఒకసారి.
గత అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నప్పుడు మీరు ఇప్పుడు అసెంబ్లీ సమావేశాలు గమనిస్తున్నట్లయితే క్లియర్ గా రాష్ట్రంలో ఏ పథకాలను అయితే అమలు చేస్తున్నామో వాటికి సంబంధించి వివరణ, అలాగే రాష్ట్రానికి ఏ అవసరాలు అయితే ఉన్నాయో వాటికి సంబంధించి భవిష్యత్తులో ఏ విధంగా వాటిని పూర్తి చేయబోతామని చెప్పేసి భరోసా, నిధులు ఎంత తీసుకొస్తాం, ఎక్కడి నుంచి తీసుకొస్తాం, ఎలా నిధులు ఇక్కడ సంపద సృష్టి అనేది ఏ పథకాల ద్వారా ఏ ప్రాజెక్టుల ద్వారా చేస్తాం, ఏ ప్రాజెక్ట్ ఎప్పుడు పూర్తయిద్ది, పూర్తిగా వివరాలతో సహా మాట్లాడుతూ ఎట్ ఏ టైము గత ప్రభుత్వం చేసినటువంటి తప్పిదాలు, ప్రభుత్వం చేసినటువంటి తప్పిదాలు ఇక్కడ ఎక్కడ వ్యక్తిగత హననం కానివ్వండి, వ్యక్తిగత దోషాలు కానివ్వండి, గత ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకుల్ని వ్యక్తిగతంగా దూషించడం కానివ్వండి, ప్రస్తుతం జరుగుతున్నటువంటి అసెంబ్లీ సమావేశం.
ఇది ఇక్కడ చాలా క్లియర్ కట్గా చెప్పారు ఈవిడ అరుణ గారు. దీన్ని ఎంత దారుణంగా క్రియేట్ చేశారంటే అసలు మాట్లాడింది మేము అలా మాట్లాడమయ్యా, మీలాగా మాట్లాడింది మేము చేయలేదు. ఇక్కడ మాట్లాడేది పథకాల గురించి, గత 5 సంవత్సరాలు ఇచ్చినటువంటి పథకాల్లో ఎన్ని అవకతవకలు జరిగాయి, ప్రజలకి ఎంత చేరువైంది, ఎంత మిగిలింది, ఎంత ప్రజలు ఖర్చు పెట్టావు, ఈ అంశాల గురించి మాట్లాడతాము. తర్వాత ఇక్కడ జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఏమైతే తప్పిదాలు జరిగాయో ఆ తప్పిదాలు ఏలైతే చూపుతాం. తర్వాత ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఏ పథకాలు ఇవ్వాలి, ఉన్న డబ్బుని ఎలా ప్రజలకు చేరువయ్యేలా చేయాలి, ఏదైనా పథకం పెడితే ఎంత బడ్జెట్లు ఏంటి, ఈ అంశం గురించి మాట్లాడుతాం. దయచేసి నువ్వు రావయ్యా అసెంబ్లీకి, నువ్వు అసెంబ్లీకి వస్తే జరిగే పరిణామాలు ఏంటో తెలుస్తాయి అని చెప్పి rayapati aruna గారు మాట్లాడితే దీన్ని వాళ్ళకి నచ్చిన కోణంలో విస్తృత స్థాయిలో బురద జల్లి రాజకీయాలు చేసుకుంటారు. పొలిటికల్ డైవర్షన్ అంటారు దీన్ని. ఎందుకంటే పొలిటికల్ డైవర్షన్ చేసామనుకో, టాపిక్ని డైవర్షన్ చేసానికి ఏమవుద్ది, ఈ అంశం మానేసి వేరే అంశంలోకి వెళ్తారు. ఇక్కడ కూడా క్లియర్ కట్గా వీళ్ళు చేసే రాజకీయం కూడా ఈ బురద జల్లి రాజకీయం ఇదే. ఎందుకంటే ఇప్పుడు వైఎస్ఆర్సీపీ సంబంధించినటువంటి సోషల్ మీడియా చాలామంది అరెస్ట్ అవుతా ఉన్నారు. ఇప్పుడు ఈ rayapati aruna గారు మాట్లాడింది కూడా తప్పే కదా, తప్పే కదా. ఈ మాట్లాడిన మాటలు కూడా చాలా తప్పే కదా. ఇప్పుడు పుట్టుకల గురించి ఎత్తుతున్నారు, ఈ అసభ్యకర మాటలు మాట్లాడుతున్నారు. దీంట్లో అసభ్యకరం ఉంది. పుట్టుకల గురించి ఏం మాట, ఏం జరిగింది? గతంలో మీరు చేసినటువంటి పనుల్ని ఎలెత్తు చూపుతూ ఇప్పుడు అలా జరగరా బాబు, రండి అసెంబ్లీకి వస్తే అసెంబ్లీలో మాట్లాడుకుందాం. ఇప్పుడు మాట్లాడితేనే కదా, మీరు మాట్లాడినా మేము మాట్లాడినా ప్రజల గురించే కదా, ఆంధ్ర రాష్ట్రం గురించే కదా, ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి గురించే కదా ఎవరు మాట్లాడినా. మీరు గత 5 సంవత్సరాల్లో ఇప్పుడు కూటమి ప్రభుత్వం 14 లక్షల కోట్ల అప్పులు చేసిందని చెప్పి మాట్లాడుతూ ఉంది. ఇప్పుడు నువ్వు వచ్చి బయట కూర్చొని మైకులో మాట్లాడి మేము ఎక్కడ అప్పులు చేసాం చెప్పండి, ఏం చేసాం చెప్పండి అనే బదులు అదే అసెంబ్లీలో ఉంది, అసెంబ్లీలో మాట్లాడితే మీరు దమ్షేర్గా మేము 14 కోట్లు 14 లక్షల అప్పులు కోట్లు మేము చేయలేదు, మీరు అబద్ధం చెప్తున్నారు అని కూటమి ప్రభుత్వాన్ని అక్కడికి వచ్చి విమర్శించి ప్రశ్నిస్తే సరిపోద్ది కదా. అక్కడెక్కడో బయట కూర్చొని మైకుల దగ్గర మాట్లాడేది కరెక్టా? ఇదే ఆ ప్రజాస్వామ్యం. మిమ్మల్ని ఎమ్మెల్యేగా గెలిపించుకొని ప్రజలు మీకు ఓట్లేసి మిమ్మల్ని ఎమ్మెల్యేగా గెలిపించుకొని మీ ప్రజా సమస్యల పట్ల పోరాడతాడు, ప్రజలకు కావాల్సిన ప్రతి అవసరం తీరుస్తారే కదా మేము ఎమ్మెల్యేగా గెలిపించుకునేది. మీరు ఎమ్మెల్యేగా గెలుచుకుని మీరు వ్యక్తిగత రాజకీయాలకు పోయి వ్యక్తిగత విమర్శలు చేసుకుంటా ప్రజలను పక్కన పెట్టేసి మీకు నచ్చినట్టు చేసుకుంటాం, ఇదా అసెంబ్లీకి ఇచ్చే విలువ? రాజ్యాంగం కల్పించినటువంటి విలువల్ని, నైతిక బాధ్యతల్ని, ఆధారాలని, చట్టాలని పక్కన పెట్టేసి మీ వ్యక్తిగత విషయాలు, వ్యక్తిగత దోషణలు చేసుకుంటే అసెంబ్లీకి దూరం అయితే ప్రజలు కదా నష్టపోయేది. ఇక్కడ మీరు రాజకీయాల గురించి మాట్లాడి రాజకీయాల గురించి పక్షాన్ని వ్యవహరిస్తే ప్రజలకి కావాల్సిన ప్రతి అవసరం చేరువవుతూ ఉంటే ప్రతి అవసరం తీరుతూ ఉంటుంది. మీరు వ్యక్తిగత విషయాలకు పోయి మీ వ్యక్తిగత కారణాలతో గురించి మాట్లాడుకుంటా ప్రజలు పక్కన పెట్టేస్తే మీరు ఎందుకు ఎమ్మెల్యేగా గెలిచి జగన్మోహన్ రెడ్డి గారు మీ 11-10 మంది ఎమ్మెల్యేలు అసెంబ్లీకి వెళ్ళాలి కదా, అసెంబ్లీ సమావేశాల్లోనే కదా ప్రతి సమస్యలు తీరేయి. ఈ రోజున బడ్జెట్ సమస్యలు, అత్యంత కీలకమైన బడ్జెట్ సమస్యలు ఆర్డర్ మీరు వెళ్ళి అక్కడ అటెండ్ కాకపోతే ఎన్ని లోటుపాట్లు జరుగుతాయి. ఇప్పుడు కూటమి ప్రభుత్వం విమర్శిస్తుంది, ప్రతి దాంట్లో జగన్మోహన్ రెడ్డి తప్పు చేశాడు, తప్పు చేశాడు, తప్పు చేశాడు మాట్లాడుతూ ఉంది. నువ్వు తప్పు చేయలేదని చెప్పి బయట మాట్లాడితే ఎవరింటారు నీ మాట? ఎవరింటారు నీ మాట? నీ సాక్షి టీవీలో మా వార్తలు, నీ వైఎస్ఆర్సీపీ అఫీషియల్ ఛానల్లో తప్ప ఇక ఎక్కడైనా ప్లే అయ్యే అవకాశాలు ఉందా? లేకపోతే నీ కొంతమంది సంబంధించిన అనుచరులు తప్ప ఇంకెక్కడైనా విషయాల గురించి మాట్లాడే అంశం ఉందా? ఎందుకే జగన్మోహన్ రెడ్డి ప్రజా విషయాల గురించి తెలిసి ప్రజా నైతిక విలువలు తెలుసుకుని కూడా నువ్వు ఇలా మాట్లాడుతున్నావంటే ఇప్పటికైనా వెళ్ళి ఆ బడ్జెట్ సమస్యలు పాల్గొ, ఏం కావాలో ప్రజల కోసం ఫైట్ చేయి, నీ నియోజకవర్గంలో సమస్యల గురించి మాట్లాడు, మేము ఎంత ఖర్చు పెట్టావు, ఏం చేసావు ఏంటో మాట్లాడు, అంతే తప్ప ఎవరు మాట్లాడితే వాళ్ళ మీద బురద జల్లి రాజకీయాలు, శవ రాజకీయాలు చేయడం కరెక్ట్ కాదు. మాట్లాడిన దానికి కంటెంట్ ఉంటే దాని మీద మాట్లాడు, అంతే తప్ప ఇక్కడ నీ వ్యక్తిగత విషయాల గురించి, నీ పుట్టుకల గురించి ఎత్తిన విషయం ఎక్కడ దాఖలాలు అయితే ఏమీ లేవు. ఇప్పటికైనా ప్రజా సమస్యల పట్ల, పోరాడు.